Manasa news కి స్వాగతం. హైదరాబాద్ రవీంద్ర భారతిలో మ్యారేజ్ బ్యూరో మీడియేటర్ వెల్ఫేర్ అసోసియేషన్ founder, state మరియు ప్రెసిడెంట్ బుర్రా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో నాలుగవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ముషీరాబాద్ ఎమ్మెల్యే ముఠా గోపాల్, ఆర్ కృష్ణయ్య, వి హనుమంతరావు, ఎల్ రమణ మరియు అసోసియేషన్ మెంబర్స్ గంగపుత్ర మహిళా president Bhagyalakshmi, state general secretary Shivateja, state treasurer Ravinder Goud, Sunitachari, legal adviser Rajesh Narasimha, state vice president Shekhar Goud, Srinivas, Maheshwari Goud, state secretary Alekhya Reddy, Shyamala Narender, state organiser secretaries Akula Lakshmi Mudiraj, Gaddam Saritha Goud, yes Nirmaladevi, Gangaputra మరియు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. మానస న్యూస్ రిపోర్టర్ రాజాలింగం.
ఓం దీపం జ్యోతిః పరబ్రహ్మ దీపం ప్రణమామ్యహం. దీపేన సాధ్యతే సర్వం తం దీపం ప్రణమామ్యహం. ఓం దీపదేవతాభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వాగీశాద్యస్య మనసః సర్వార్థానముపక్రమే యన్నత్వా కృతకృత్యాస్యే తం నమామి గజాననం. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ ధన్యవాదాలు. మనం ఏ శుభకార్యాన్ని చేసినా కూడా జ్యోతి ప్రజ్వలనంతోనే మొదలు పెడతాం. ఆ జ్యోతి వెలుగులోనే ఆత్మజ్యోతిని వెలిగించుకొని ముందుకు సాగుతాం. కనబడనటువంటి ఆ పరంజ్యోతి మనల్ని ముందుకు నడిపిస్తుందనేటువంటి భావంతోనే మనము ఏ కార్యక్రమైనా చేపట్టి జ్యోతి ప్రజ్వలనతోనే కార్యక్రమాన్ని మనం ప్రారంభిస్తాం. ఇప్పుడు వేదిక మీదకి ఈయన పేరు శ్రీనివాస్ గౌడ్ బుర్రా. ఆయన మెదడు మంచి ఆలోచనల అర్ర. ఆయన కనుక మనం ఏదైనా పదవినిస్తే చక్రం తిప్పుతాడు గిర్రా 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 గిర్రా.
సైడ్ జరగాలి. ఏ సుమన్,
Thank you, thank you అన్న, thank you.
Nirmala Devi,
Pampari Chandravathi గారు ప్రెసిడెంట్.
నిర్మలాదేవి గారు.
ఎస్ నిర్మ పిల్లలు, గౌడ్ సార్ ఒక్క మాట. పాపం పలుకులే
ఈ ఫోటోలు అయిపోయాయి. ఓకే, క్లోజ్ అమ్మ, మెల్లగా వెళ్ళండి. ఆ ఫోటో ఫ్రేమ్స్.
తో నిండు నూరేళ్లు పదవితో వర్ధిల్లాలని, ఎప్పటికీ వారి ఊపిరున్నంత వరకు ప్రజా సేవలోనే నిమగ్నం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటోంది తెలంగాణ మ్యారేజ్ బ్యూరో మీడియేటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్. Congratulations అన్న. మీ అండా గారు,
మా సమస్యలను కూడా మీరు ప్రభుత్వ దృష్టికి తెస్తారని మేము ఆశిస్తున్నాం.
చందా లావణ్య గారు,
అన్న, కొంచెం మెమౌంట్ డౌన్ చేయండి, మెమౌంట్ డౌన్ చేయండి.
మా చేతి సత్కారాన్ని అందుకుంటున్న మీకు అభినందనలు.
నాగుల ఉమా నాగుల ఉమామహేశ్వరి గారు.